నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
మాటలు చెప్పవలేను, నీకట్టి మాటలు పలుకురాదని.
నారాయణ స్మరించడం తప్ప అమ్మా?
prhllada కుమారునికి ఆ శబ్దం ఎట్లా పట్టుబడను?
స్వామి క్షమింపుడు, పసివాడు, నేనే తన మనసు మరల్చేదను. పద్య పఠనము చాలా చక్కగా చేయను.
అవునా కుమారా?
అవును తండ్రి, వచ్చును.
ఏది ఆలపించు నాయన?
కరుణలేని మనస్సు కఠిన పాషాణంబు, జాలి కలుగువాడే సజ్జనుండు. సాధు జంతువులను బాధింపవలదయ్యా. ప్రాణిహింస ఘోర పాపమయ్యా, ప్రాణిహింస ఘోర పాపమయ్యా.
నాథా, మన prhllada కుమారునకు గీతములు కూడా చాలా చక్కగా వచ్చును.
అవునా కుమారా?
అవును తండ్రి, వచ్చును.
ఆలపించు నాయన. బలిజ.
పావనమైనది నీ మహిమ, పావన చరితము నీ లీలా. పావనమైనది నీ మహిమ, పావన చరితము నీ లీలా. పావనమైనది నీ మహిమ, పావన చరితము నీ లీలా. పావనమైనది నీ మహిమ.
అందమైనది నీ దివ్య రూపము, మరువగరానిది నీ దివ్యనామము. అందమైనది నీ దివ్య రూపము, మరువగరానిది నీ దివ్యనామము, మరువగరానిది నీ దివ్యనామము. పావనమైనది నీ మహిమ, పావన చరితము నీ లీలా. పావనమైనది నీ మహిమ, విశ్వమంతయు నీ విలాసము, తెలియగరానిది నీ చిద్విలాసము. విశ్వమంతయు నీ విలాసము, తెలియగరానిది నీ చిద్విలాసము, తెలియగరానిది నీ చిద్విలాసము. పావనమైనది నీ మహిమ, పావన చరితము నీ లీలా. పావనమైనది నీ మహిమ, విశ్వమంతయు నీ విలాసము, తెలియగరానిది నీ చిద్విలాసము. నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ
ఆపు! వలదయ్యా వలదు. ఆ గీతలో అర్థం వెలుగు. ఆ గీతలో చెప్పబడాడు కడు దుర్మార్గుడు. మన జాతిలో పుట్టిన వారే వారు ఉపయోగిస్తారు. ఈ పాటల మాటలు ఇక మర్చిపోమ్మయ్యా.
మర్చుట సాధ్యమా తండ్రి?
ఏమీ విపరీతము! వీరికి హరినామ సంకీర్తన ఎవరు ఉపదేశం వచ్చినారు?
స్వామి, దీనికే అంతగా యోచింపవలదు.
నీ మిక్కుల ప్రేమకు తగిన ఫలము కలిగినది.
క్షమింపున్నాను, కోపింపవలదు.
అమ్మా, కోపగింపదగిన విషయం ఏమున్నది? గజరాజవరదుని భజన చేయుట కంటే అన్ని చింతలింకేలా అసురనాథ వైకుంఠవాసు సేవ భాగ్యము కంటే పరమార్థమింకేది ప్రభువతం సా. హరినామ సంకీర్తన ఆనందము కంటే.
prhllada, ఆదుడు దయతో దాని విరోధైన ఆ హర్యానికి దేవుడు హస్పద్దోషను తొలగిద్రోహి పుట్టిన కళ్ళను తలంపలేదు. దేవి కుమారుని గురుకులం పంపి చదివించిన కానీ వీనికి అధ్యనం పోదు. ఎవరెక్కడా? చండామార్కులను తక్షణం వెంట పెట్టుకురమ్ము.
ఏమనుచుంటివిరా? ఏమీ లేదు తండ్రి.
ఇప్పుడేదో అంటివి.
అవును, ఓం నమో నారాయణ అన్నాను.
ఎవరా నారాయణుడు?
ఆ నీలమేఘ శ్యాముడు.
అబ్బా నాయన prhllada, ఆ పలుకులు మానుమయ్యా. చూడు, నేనే ఈ లోక శాసకుడు, నేనే ప్రభువును, నాకంటే వేరే దైవం లేదు. నాకంటే భగవంతుడొండుగలడే. నాకే సదిక్పాలకుల్ నాకును మొక్కుచునుంద్రో. జద్వల జలంబలు హవ్యాదులు నాకే అర్పణ చేయుచుండిరి కదా. నీవు నన్నేల పూజింపవు? నీకు నాకు ఘర్షణంబున మహానాశంబుకేమున్నదో. నీవు నన్నేల పూజింపవు? ఆ
అమ్మా, వింటివా నాన్నగారి మాటలు?
తానే ప్రభువంట, తానే దైవమంట. ఇట్టి ఘోరం ఎందైనా కలదా?
తండ్రి గారి మాట విను.
దేవి, వీనిట్లు ఉపేక్షించుతో పూర్తిగా చెడిపో. ఇప్పుడే ఈ జాడ్యాన్ని కూకడలతో పెకిలించి వేయాలి.
దేవరా, రాజగురు చండాచార్యులు చేస్తున్నారు.
ప్రవేశపెట్టు.
చిత్తం.
భవ దిగ్విజయీ భవ దేవదానవ శ్రేష్ఠ హిరణ్యకశిపు మహారాజా జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ.
ఆచార్య పుత్రులకు ప్రణామం. రండి, దయచేయండి.
ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్
సుఖాశీలకుడు కుశలమా? నాయన ప్రహ్లాద, ఇతరము వీరు మన రాజగురువులు శుక్రాచార్య పుత్రులు చండామార్కులు వారు.
దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ.
వారు వీరి సోదరులు. అయ్యా,
ప్రభు
నా కుమారుడు అంధకారములో ఉన్నాడు. వీరి అజ్ఞానాంధకారం పారద్రోలి మమ్మల్ని మా కులాచారం దృష్టిలో ఉంచుకొని సకల శాస్త్రములు రాజనీతిని చక్కగా బోధించి విజ్ఞానవంతుగా చేయి భారము మీపై పెడుతున్నారు.
ప్రభు, ఎంత మాట ఎంత మాట. ప్రహ్లాద కుమారునకు నా ఆశ్రమమునందు నేను ప్రత్యేక శ్రద్ధ వహించి తండ్రిని మించిన తనయుడుగా, గురువును మించిన శిష్యుడుగా విద్యాభ్యాసము చేసి ఉత్తీర్ణులను చేసేదను. <laughs> నాయనా ప్రహ్లాద కుమార, ముందుగా తల్లిదండ్రుల వద్ద ఆశీర్వచనముతో నా ఆశ్రమమునకు బయలుదేరము.
కుమార, గురువు గారి వద్ద ఆశ్రమంలో విద్యాబుద్ధులు చక్కగా నేర్చుకొని మంచి పేరు సంపాదించవలె.
అటులనేనమ్మా.
ఎవరెక్కడా?
చిత్తం.
దేవా, ప్రహ్లాద కుమారి విద్యాభ్యాస మహోత్సవానికి వాళ్ళ ఏర్పాట్లు గావించండి.
చిత్తం ప్రభు.